కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని కోవూరు నియోజకవర్గ వ్యవసాయ అధికారులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా గురువారం నెల్లూరులోని వీపీఆర్ నివాసానికి చేరుకున్న ఏడీ సుజాత, ఏవో మేరీ కమల, నాగార్జున తదితరులు ప్రశాంతి రెడ్డిని కలిసి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. రానున్న ఖరీఫ్ సీజన్లో పంటల సాగు వివరాలతో పాటు నియోజకవర్గంలో వ్యవసాయ సంబంధిత విషయాలపై వారితో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి చర్చించారు. అదేవిధంగా కొడవలూరు మండల పంచాయతీ సెక్రటరీ జి బాలయ్య ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. మండలంలోని వివిధ గ్రామాలలో పంచాయతీరాజ్ శాఖ పరిధిలో అమలవుతున్న వివిధ కార్యక్రమాలను ఎమ్మెల్యేకి వివరించారు. గ్రామాల్లో పారిశుద్ధ్యం, తాగునీటి సమస్యలపై చర్చించారు. కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని కోవూరు నియోజకవర్గ వ్యవసాయ అధికారులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా గురువారం నెల్లూరులోని వీపీఆర్ నివాసానికి చేరుకున్న ఏడీ సుజాత, ఏవో మేరీ కమల, నాగార్జున తదితరులు ప్రశాంతి రెడ్డిని కలిసి ప్రత్యేకంగా భేటీ అయ్యారు. రానున్న ఖరీఫ్ సీజన్లో పంటల సాగు వివరాలతో పాటు నియోజకవర్గంలో వ్యవసాయ సంబంధిత విషయాలపై వారితో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి చర్చించారు. అదేవిధంగా కొడవలూరు మండల పంచాయతీ సెక్రటరీ జి బాలయ్య ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. మండలంలోని వివిధ గ్రామాలలో పంచాయతీరాజ్ శాఖ పరిధిలో అమలవుతున్న వివిధ కార్యక్రమాలను ఎమ్మెల్యేకి వివరించారు. గ్రామాల్లో పారిశుద్ధ్యం, తాగునీటి సమస్యలపై చర్చించారు.